Payanam News Channel ప్రేక్షకులకు, శ్రేయోభిలాషులకు స్వాగతం. సేవ్ జీఎస్టీ సేవ్ సేవింగ్స్ ఈ కార్యక్రమం శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం సిరిపేట ఆఫీసు నందు పట్టు చేనేత జౌలి శాఖ తరపున ఏర్పాటు చేయడం జరగగా, పట్టు చీరల ప్రదర్శన అమ్మకాలు అనే కార్యక్రమం పేరు మీద ఈ పట్టు చేనేత ప్రదర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమం ఉద్దేశం, ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం కొన్ని వస్తువుల మీద జీఎస్టీని తగ్గించడం జరిగినది. ముఖ్యంగా పదహైదు శాతం జీఎస్టీ ఉన్న కొన్ని వస్తువులకు తొమ్మిది శాతంగాను, పన్నెండు శాతం జీఎస్టీ ఉన్న వస్తువులు ఏడు శాతంగాను, పన్నెండు శాతం జీఎస్టీ ఉన్న వస్తువులు ఐదు శాతంగాను, ఇలా రకరకాలుగా జీఎస్టీని తగ్గించి వస్తువుల రేట్లు తగ్గడానికి ఉపయోగపడే విధంగా చేసినది. అదేవిధంగా పట్టు చేనేత పరిశ్రమ మీద కూడా పన్నెండు శాతం జీఎస్టీని ఏడు శాతానికి తగ్గించడం వల్ల చీరలు రేట్లు తగ్గినాయి అని చెప్పడం కోసం ఈ ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్క ప్రోగ్రాం మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసినదిగా మనవి. ఈ కార్యక్రమానికి జీఎస్టీ అధికారి చందు గారు ప్రత్యేకంగా వచ్చి వేయగా, మరియు ఇండస్ట్రీ డిపార్ట్మెంటు దుర్గేష్ గారు, హ్యాండ్లూమ్ నుంచి సుబ్బా నాయుడు గారు, సీనా నాయకు గారు, పవన్ కుమారు గారు పాల్గొనగా, వీవర్స్ సొసైటీ వారు పట్టు చీరల ప్రదర్శనను గావించారు.
గవర్నమెంటు, మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ అనేసి దీంతో ట్యాక్స్ జీఎస్టీ రేట్లన్నీ స్లాబులు మార్చారండి. ఈ స్లాబుల వల్ల అన్ని రకాల వస్తువుల మీద రేట్లు మార్పులు అంటే ఉంటాయి. ఈ మార్పులను ప్రజల్లో అవగాహన చేయడానికి అవగాహన సదస్సులు మేము కండక్ట్ చేస్తున్నాము. ప్రతి మండలంలోనూ, ప్రతి హెడ్ క్వార్టర్, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లోనూ, ప్రతి ఏరియాలో కూడాను కండక్ట్ చేయమని కలెక్టర్ గారు ఆదేశించారు మాకు. మేము అందువల్ల ఇక్కడ మంచి చేనేత ఎగ్జిబిషన్ అనేసి పెట్టి ఈ రేట్లు, ఈ ప్రొడక్షను, ఓడిఓపి శారీసు పబ్లికేషన్కి అనేసి ఇక్కడ పెట్టాము. చాలామంది వచ్చి చూసుకొని ఈ రకమైన ఓడిఓపి శారీస్ ఈ ఈ విధంగా ఉంటాయా, ఈ ధర్మవరం సిల్క్ శారీస్ ప్రొడక్షన్ ఈ రకంగా ఉంటుంది, ఈ రకమైన రేట్లు. ఆ తర్వాత రేట్లు బోర్డు కూడా మేము క్లియర్గా వేరియేషన్ పెట్టాం సార్. ఆ రేట్లు ఏ రకమైన రేట్లుగా మార్పు చెందింది అన్నది కూడా క్లియర్గా మేము ఎగ్జిబిట్ చేసాము. ఆ తర్వాత మిగతా వస్తువులు అన్నీ కూడా తగ్గుతున్నాయి. ఇది ప్రజల్లో చేసాము. ఆ తర్వాత ఆప్కోలో కూడాను రేట్ల గురించి చెప్పాము. ఇక్కడ కూడాను ఈరోజు పెట్టాము సార్. ఈరోజు ఏమిచ్చి మన ఆర్డీఓ గారు కూడా వస్తానని చెప్పారు. ఆయన ఖాళీ అయితే వస్తానన్నారు సార్. అది
ఇవాళ మన సెరిఫెడ్ సెరికల్చర్ ఆఫీస్లో చేనేత ప్రదర్శన పెట్టారండి. ఓడిపి ఓడిఓపి వన్ ఏంటి one product one district one product కింద.
silk one product one district one product silk sarees exhibition.
so ఇప్పుడు జిఎస్టీ మనకి ఇంతకుముందు నాలుగు స్లాబ్లో ఉండేటివి, zero percent, five percent, twelve percent, eighteen percent, twenty eight పర్సెంట్లో ఉండేది. ఇప్పుడు మనకి అవి టూ స్లాబ్స్గా చేశారు గవర్నమెంట్, ఎన్డీఏ ప్రభుత్వము. Five percent and eighteen percent, ఇంకొన్ని కొన్ని వాటి మీద కంప్లీట్గా జీరో పర్సెంట్కి వచ్చింది. సో అదేవిధంగా చేనేతలు కూడా తీసుకుంటే ఫైవ్ పర్సెంట్ స్లాబ్లోకి వచ్చాయి. జరీ తీసుకుంటే ఇంతకుముందు ట్వెల్వ్ ట్వెల్వ్ పర్సెంట్ ఉంది, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ ఉంది. సో ఇట్లా చాలా వస్త్రాల మీద కూడా మనకి below two thousand five hundred ఉండే శారీస్కి అందరికీ five percent, above two thousand five hundred కొంచెం పెరిగింది. సో ఇలా చూసుకొని ఇక్కడ ప్రదర్శన కూడా చేసినారు కాబట్టి అందరూ వచ్చి విజిట్ చేసి ఎంతవరకు ట్యాక్స్ తగ్గింది, ఏమేమి బెనిఫిట్స్ పొందుతున్నారు అనేసి ఒకసారి అడిగేసి తెలుసుకొని ప్రజలు మీకు మీరు ఇంకా మీ కింద వాళ్ళకి కూడా చెప్తే, మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్తే వాళ్ళకి ఈ బెనిఫిట్స్ అనేటివి తెలుస్తాయి. అలాగే మన ఏడీ హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్ కూడా పార్టిసిపేట్ చేసినందుకు ఆయన ఆర్గనైజ్ చేశారు ఈవెంట్ని, చాలా ఆనందంగా ఉంది.
ఈ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం స్థానిక సిరిఫెడ్ ఆఫీసు నందు పట్టు చీరలు ప్రదర్శన అమ్మకాల కార్యక్రమం ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు నాడు చేపట్టడం జరిగినది. జిఎస్టి అంటే తెలియని వారుండరు. ప్రతి దుకాణంలో ఏ వస్తువు కొనాలని పోయినప్పటికీ వారు రేటు చెప్పేసరికి అబ్బా అంత రేటా అని కస్టమర్సు వేలు వేసుకొని ఆశ్చర్యపోతారు. మరి ఏమి చేతుమండి, జిఎస్టి అలా పెంచి ఈ వస్తువుల మీద వేసినారు, అందుకే ఈ రేటు అని అమ్మకందారుడు జిఎస్టి మీద నూకేస్తాడు.
అందుకే కేంద్ర ప్రభుత్వం కొన్ని వస్తువులపై జీఎస్టీ ఏడు శాతం తగ్గించినది. అందుకనే అదేవిధంగా చీరల మీద కూడా, పట్టు చేనేత చీరల మీద కూడా జీఎస్టీ ఏడు శాతం తగ్గించినందుకు ఆ విషయం చెప్పడానికై శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ గారు ఆదేశాను మేరకు చేనేత హ్యాండ్లూమ్ ఏడీబీ రామకృష్ణ గారు చేనేత వస్త్ర ప్రదర్శన అమ్మకాలు అనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీని ద్వారా ప్రజలకు తెలియజేయడం ఏమంటే, జీఎస్టీ చీరల మీద ఏడు శాతం తగ్గించినందుకు గాను చీరల రేట్లు తగ్గినాయని చెప్పడానికి, అందరికీ అర్థమయ్యవడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని ఏడీబీ రామకృష్ణ గారు తెలియజేశారు.